నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అందరికీ నమస్కారం. మనము mahabharatam యొక్క వ్యాఖ్యానాన్ని చెప్పుకుంటున్నాం. అందరికీ స్వాగతం. పరీక్షితుడు. ఈ పరీక్షితుడు ఎవరంటే అభిమన్యుడి కుమారుడు. అభిమన్యుడు పాపం చాలా చిన్న వయసులోనే గతించాడు యుద్ధంలో. అశ్వత్థామ వేసినటువంటి బ్రహ్మ శిరోనామకాస్త్రంతో గర్భంలో ఉన్నటువంటి పరీక్షితుడు చనిపోవటం జరిగింది. శ్రీకృష్ణ భగవానుడి దయ వల్ల, ఆయన మహత్తు వల్ల బతికాడు. పరీక్షా సమయంలో జన్మించాడు కాబట్టి అతనికి పరీక్షితుడు అని నామకరణం చేశారు. యుద్ధం అయిన తర్వాత ముప్పై ఆరు సంవత్సరాలకి పాండవులు కూడా రాజ్యాన్ని పరీక్షితుడికి అప్పజెప్పి వెళ్ళిపోయారు. ఈ పరీక్షితుడు కూడా రాజ్యాన్ని ఎంతో గొప్పగా పరిపాలించాడు. ఎందుకంటే ఆయన పాండవులకి వారసుడు, ధర్మనిష్ట కలవాడు. ఆయన్ని ఎవరూ కూడా ద్వేషించలేదు, ఆయన ఎవరిని ద్వేషించలేదు. ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకున్నాడు. ధర్మరాజుని ఆదర్శంగా చేసుకొని హస్తినాపుర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అతను కాకపోతే ఒక వేట అనే వ్యసనం అతనికి ఉంది. ఆ వ్యసనంతో అతను తన యొక్క మంది మార్బలంతో బయలుదేరి వేటకెళ్ళాడు. అడవిలో చాలా దూరం లోపల లోపలికి వెళ్ళిపోయాడు. దెబ్బ తిని కూడా కింద పడని ఒక జింకను వెంబడిస్తూ వెంబడిస్తూ చాలా దూరం వచ్చేశాడు. మునులు తపస్సు చేసుకునేటటువంటి తపోవనాల వైపుకు వెళ్ళిపోయాడు. అతనికి బాగా దాహం వేసింది, అలసిపోయాడు పరీక్షితుడు. వెళ్ళేసి ఆశ్రమంలో ఎవరైనా ఉన్నారేమో అని చెప్పి చూశాడు. అక్కడ మౌనవ్రతంలో ఉన్నటువంటి శమీకుడు అనేటటువంటి ఒక ముని కూర్చొని కళ్ళు మూసుకొని అలాగే ఉన్నాడు, మౌనంగా ఉన్నాడు. ఆ రోజు అతను మౌనవ్రతం, ఎవరిని పలకరించకూడదు, అలా ఉన్నాడు. ఈ పరీక్షితుడు వచ్చాడు. అయ్యా మునివర్య, నాకు కాసిని మంచినీళ్ళు కావాలి, ఇవ్వండి అన్నాడు. శమీకుడు లేవలేదు, కదల్లేదు అసలు, కళ్ళు మూసుకొని అలాగే ఉన్నాడు. చాలాసేపు పరీక్షితుడు అడిగాడు. అసలు అసలే అలసిపోయి ఉన్నాడు, దాహం వేస్తూ ఉంది, నేను రాజుని అయినా సరే ఈయనేంటి ఇట్లా అనుకొని ఆయనకి చాలా కోపం వచ్చింది. అక్కడ చచ్చిపడి ఉన్నటువంటి ఒక పాము ఉంది. ఆ పాముని తన యొక్క బాణముతో ఆ పాముని తీసి ఈ శమీకుడి మీద వేసి కోపంగా వెళ్ళిపోయాడు. ఎంత గొప్పవాళ్ళైనా ఒక్కోసారి చాలా తెలివి తక్కువ పనిచేస్తారు. ఇది అలాగే జరిగింది. ఈలోపు శృంగి అని చెప్పేసి ఆయన కుమారుడు, ఈ శమీకుడి కుమారుడు అడవిలోకి అలా వెళ్ళి ఏ కట్టెల కోసమో పూల కోసమో పండ్ల కోసం వెళుతూ ఉంటారు వాళ్ళు. అలా వెళ్ళి వచ్చి చూసేసరికి తండ్రి గారి మీద చచ్చిన పాము పడి ఉండటం చూసేసరికి ఆ శృంగికి చాలా కోపం వచ్చేసింది, విపరీతమైన కోపం వచ్చింది. ఎవడైతే ఈ చచ్చిన పాముని మా తండ్రి గారి మీద వేశాడో వాడు ఏడు రోజుల లోపల తక్షకుడు వంటి కర్కోటకుడైనటువంటి నాగుపాముతో కాటు వేయబడి మరణిస్తాడు అని శపించాడు. సరే, ఆ పామును తీసేశాడు. ఈలోపు కొద్దిసేపటికి శమీకుడు లేచాడు, మైన మౌనవ్రతాన్ని చాలించాడు. ఇక కుమారుణ్ణి పిలిచి, కుమార, ఎందుకయ్యా ఇంత తొందరపాటుతనం నీకు? ఆ పాముని వేసిన వాడు రాజుగారు పరీక్షిత్ మహారాజు. ఇంత ఆవేశం పనికిరాదు, మనం తపస్సు చేసుకునే వాళ్ళం, మనకి సహనం ఉండాలి. ఇప్పుడు నీ శాప ప్రభావంతో ఆయన చనిపోవాల్సిన వస్తుంది అని చెప్పేసి బాధపడి గౌరముఖుడు అనేటటువంటి తన శిష్యుణ్ణి పిలిచి, పరీక్షిత్ మహారాజుతో చెప్పిరా, ఇదంతా కూడా శాపానికి గురయ్యావు నువ్వు, నువ్వు ఇక నీ జాగ్రత్తలు నువ్వు తీసుకో, ఎందుకంటే తపస్సుల శాపము వృధా కాదు, నువ్వు నీ జాగ్రత్తలు తీసుకో, ఏమో చూద్దాం అని చెప్పేసి పంపించాడు. ఆ గౌరముఖుడు హస్తినాపురానికి వచ్చాడు. వచ్చేసి పరీక్షిత్ మహారాజును కలుసుకున్నాడు. స్వామి, మీరు చచ్చిన పాముని మా గురువుగారి మీద వేశారు. ఆయన శమీకుడు, ఆయన కుమారుడు శృంగి, వీళ్ళు తపోధనులు. మీరని తెలియక ఆ శృంగి ఒక శాపం పెట్టాడు. ఆ శాపం ఏంటంటే ఏడు రోజులలోపు మీరు చనిపోతారు ఆ శాపంతో. అలాంటి శాపానికి గురైన మీకు రక్షించటానికి ఎవరూ లేరు. కాబట్టి మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి. వారం తర్వాత లేదా వారంలోపు మీరు చనిపోయే అవకాశమే ఎక్కువ ఉంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ పరీక్షితుడికి చాలా బాధ కలిగింది. అయ్యో, ఎంత పని చేశాను నేను. ఆ తపస్సు చేసుకుంటున్నటువంటి మౌనవ్రతంలో ఉన్నటువంటి ముని మీద ఆ చచ్చిన పాము నేను వేయటం ఏంటి, నేనెంత సహనాన్ని కోల్పోవటం ఏంటి, ఇలా ఎందుకు జరిగింది అని బాధపడి ఎంతగానో విచారించి, సరే నా జాగ్రత్తలు నేను తీసుకుంటాను అనుకున్నాడు. అందరితో చెప్పాడు, ఇక వారం రోజులే నేను ఉండేది, మునిశాపం వల్ల నేను ఎలాగూ చనిపోతాను అని తను చేయాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నాడు. అప్పటికి జనమేజయుడు, ఆయన కుమారుడు చాలా చిన్నవాడు. ఆ చిన్న జనమేజయుడినే పట్టాభిషేకం చేసేసి, ఇతనికి ఏం కావాలో అంతా మంత్రులు గురువులు మీరే చూసుకోండి, ఇక నా పని అయిపోతుంది అనుకొని బాధపడుతూ ఉంటే అతను చాలా భద్రత ఏర్పాటు చేసుకున్నాడు. పాములు అవి రానీయకుండా చాలా చూసుకున్నాడు. అతను చెప్పకపోయినా చుట్టూ ఉన్న వాళ్ళు చేస్తారు. ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. ఏదో పాము వస్తుందట నన్ను కాటేస్తుంది అని చెప్తే రానీయకుండా చేద్దామని చాలా ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళంతా చేస్తున్నారు. అయితే వేదవ్యాసుడిని తలుచుకోగానే పరీక్షితుడు వేదవ్యాసుడు వచ్చాడు. ఇదంతా చెప్పాడు. వేదవ్యాసుడు అన్నాడు, నాయన, ఇదంతా లలాట లిఖితము. నీలాంటి ధర్మప్రభువుకి ఇలాంటి పరిస్థితి రావటం ఏంటి? నువ్వెళ్ళి ఆ చచ్చిన పాము వాడి మీద వేయటం ఏంటి? వాడు శపించటం ఏంటి? ఇదంతా మనకి మనల్ని అందరినీ నడిపించేటటువంటి ఆ యొక్క విశ్వశక్తే ఒక ప్రణాళికా ప పద్ధతిలో ఇదంతా చేస్తూ ఉంటుంది. కాబట్టి విచారించకు. నీకు ఎలాగూ మృత్యువు తప్పదనే అనిపిస్తుంది నాకు కూడా. ఈలోపు నువ్వు నా కుమారుడైనటువంటి శుకుణ్ణి పంపిస్తాను. ఆ శుకుడు నీకు భాగవతం వినిపిస్తాడు. భాగవతం వినిపిస్తే ఈ ఏడు రోజులు ఆ యొక్క భాగవతాన్ని విను, నువ్వు మృత్యువుకి సిద్ధమవుతావు. అంటే ఎలాంటి భక్తిభావం నీలో కలుగుద్దంటే దైవభక్తి. నువ్వు దైవము రెండు ఒకటే. నువ్వు మృత్యువు గురించి భయపడకుండా మృత్యువుని స్వీకరిస్తావు. జీవితంలో ఏ కష్టాన్నైనా సరే నువ్వు స్వీకరించేంత మానసిక దృఢత్వం నీకు వస్తుంది. నేను శుకుణ్ణి పంపిస్తాను అని చెబితే శుకుడు వెంటనే వచ్చాడు. పరీక్షితుడితో భాగవతం చెప్పటం మొదలుపెట్టాడు. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు, శ్రీ మహావిష్ణువు ఆ అవతారాల్లో చేసినటువంటి గొప్ప పనులు, ఘనకార్యాలు, తత్వశాస్త్రము, భక్తి రీతులు అన్నీ కూడా ఆ భాగవతంలో ఉన్నటువంటి విషయాలన్నీ శుకుడు చెప్పాడు. మనకి ఈరోజు కూడా ఆ యొక్క భాగవతం అందుబాటులో ఉంది. పోతనామాత్యుల వారు మనకి చక్కగా తెలుగులో అనువదించి ఇచ్చారు. ఎంతో హృదయంగా నవరసభరితంగా ఉంటుంది. కాబట్టి అలాంటి భాగవతం మనకి అందుబాటులో రావటం అనేటటువంటిది మనమందరం చేసుకున్నటువంటి అదృష్టం. సరే, కథ విషయానికి వస్తే ఏడు రోజుల పాటు ఆ భాగవతం, ఇప్పటికే భాగవత సప్తాహం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ భాగవతం విన్నాడు పరీక్షితుడు. అతని మనస్సంతా భక్తితో సంలీనమైంది. అతను ఇక ప్రాపంచిక విషయాలన్నింటినీ వదిలేశాడు. తను మృత్యువు వచ్చినా సరే ఇక అతను భయపడడు. అతను భగవంతుల్లో లీనమైపోయి ఉన్నాడు. మృత్యువు అతన్ని ఏమీ చేయజాలదు. అలా పరిస్థితికి వచ్చాడు. ఇక ఆ యొక్క మునిశాపాన్ని నిజం చేయటం కోసం తక్షకుడు వస్తూ ఉన్నాడు వేగంగా. దారి మధ్యలో ఒక కశ్యపుడు, కశ్యపుడు అంటే ఆ కశ్యపుడు కాదు, ఇంతకుముందు చెప్పుకున్న గరుత్మంతుడు తండ్రి కశ్యపుడు కాదు, ఇంకొక ఒక కశ్యపుడు.
ఒక మహర్షి, ఒక బ్రాహ్మణుడు వస్తున్నాడు. ఈ తక్షకుడు ఒక చోటికి రాగానే కశ్యపుడు ఇద్దరు కలుసుకున్నారు. ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి తక్షకుడు అతని లోపాయికారిగా అడిగాడు. ఎందుకంటే ఆయన మహాసర్పంలాగా ఏం కనిపించట్లేదు, ఆయన కూడా ఏదో మామూలు సాధారణ మనిషిలాగా కనిపిస్తున్నాడు. అక్కడ అడవిలో ఒక చోట కలిశారు. ఈ బ్రాహ్మణుడు అన్నాడు, కశ్యపుడు, పరీక్షిత్ మహారాజుని ప్రాణాపాయం నుంచి రక్షించడానికి వెళుతున్నాను. ఎవడో నాగరాజు అట, కర్కోటకుడట, తక్షకుడంట, వాడు వచ్చేసి రాజుగారిని కాటేస్తాడంట. ఆ కాటేస్తే ఆ యొక్క రాజుగారిని నేను బ్రతికిస్తాను అని ఆ బ్రాహ్మణుడు అంటున్నాడు. తక్షకుడికి తెగ కోపం వచ్చేసింది, వాడిని అక్కడే కాటేయాలన్న బుద్ధి పుట్టింది. కానీ తమాయించుకొని, తక్షకుడు అంటే ఎవరనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు, ఏదో రెండు మంత్రాలు చదవగానే ఆ యొక్క విషం పోతుంది అనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి వాగ్వివాదం జరిగింది ఇద్దరికి. చివరికి నేనేరా తక్షకుడిని, ఏమనుకుంటున్నావు, నేను వెళ్ళి కాటు వేస్తే నువ్వు రక్షించుకుంటావా రాజుని అని చెప్పేసి గద్దించి అడిగాడు. అతను అన్నాడు, నువ్వా తక్షకుడివి, ఓరి పాముగా, నీ వల్లనా ఇప్పుడు రాజుగారికి అంత పెద్ద రాజుగారు చావాలా నీకోసం అని చెప్పేసి బ్రాహ్మణుడు అంటున్నాడు. తక్షకుడు వెంటనే ఏం చేశాడంటే అక్కడే ఉన్నటువంటి ఒక పెద్ద వృక్షాన్ని కాటు వేశాడు. కాటు వేసి పక్కకొచ్చి నిలబడ్డాడు. ఆ వృక్షం క్షణాల్లోనే భగ్గుమ మండి బూడిదైపోయింది, ఒక బొగ్గులాగా అయిపోయింది, కొంత బూడిద రాలిపోయింది. చూడు, దీన్ని నువ్వు బతికించగలవా అని అడిగాడు తక్షకుడు. కశ్యపుడు వెళ్ళి ఒక మంత్రం చదివి ఆ దూరంగా పడి ఉన్నటువంటి ఆ మర్రి కాయలోంచి ఒక గింజను తీసి ఆ గింజని కూడా మంత్రం చదివి ఆ యొక్క కాలిపోయి బొగ్గులా ఉన్నటువంటి ఆ యొక్క మర్రి చెట్టు మీద వేశాడు. వెంటనే దానిలోంచి రెండు ఆకులు వచ్చాయి. ఆ గింజలోంచి ఆ ఆకులు నాలుగు ఆకులైనవి, పదహారు ఆకులైనవి, ఇరవై నాలుగు ఆకులైనవి, అలా పెరుగుతూ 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 రెండు క్షణాల్లోనే అంతకు ముందు మర్రి చెట్టు ఎలా ఉందో అలా తయారైంది. ఆ మంత్ర మహిమ అలా ఉంది కశ్యపుడికి. ఇక తక్షకుడు కాళ్ళబేరానికి వచ్చాడు. అయ్యా, మీరు బ్రాహ్మణులు, అసలు మీరు ఎందుకు వెళ్తున్నారు పరీక్షితుడి దగ్గరికి? వాడి పూర్తిగా అయిపోయింది, ఆయుష్ తీరిపోయింది, అందుకే నన్ను నియమించాడు ఆ శృంగి, నువ్వెందుకు వెళ్తున్నావు అక్కడికి అంటే, మాకు ధనం చాలా అవసరం, మా ఆశ్రమాలు అవి నిర్వహించాలంటే, మా సంసారాలు, మా శిష్యులు, ఆ బాగోగులు చూడాలంటే నాకు చాలా ధనం అవసరం. నువ్వు వెళ్ళి పరీక్షితుణ్ణి చంపిన తర్వాత నేను బతికించి రాజుగారి నుంచి చాలా పెద్ద మొత్తంలో బహుమానం తీసుకుంటాను, దానికోసమే నేను ఉన్నాను అని చెప్పాడు. తక్షకుడు అన్నాడు, రాజుగారిచ్చే బహుమానాన్ని నేనే నీకు ఇస్తాను, దానికి రెండింతలు ఇస్తాను, ఇంకా కావాలంటే ఇంకా ఎక్కువ ఇస్తాను, ఇటు నుంచి ఇటు నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఆ తక్షకుడు వెళ్ళిపో, ఆ పరీక్షితుడిని నేను చంపాల్సిందే అని చెప్పాడు. తను ఆ బ్రాహ్మణుడు, సరే రాజుగారిచ్చే బహుమానం నువ్వే ఇస్తానంటే ఇంకా నాకు బాధేముంది, నాకు ఇవ్వాల్సిన ధనం ఇచ్చేసి నీ ఇష్టం ఏమన్నా చేసుకోపో అన్నాడు. తక్షకుడు ఆయనకి ధనం ఇచ్చాడు, ఆయన కోరినంత ధనం ఇచ్చాడు. ఇక హస్తినాపురం వైపు బయలుదేరాడు. రాజుగారు ఇక ఆ రోజు చివరి రోజు ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాడు. తక్షకుడు కొంతమంది నాగరాజుల్ని పిలిచి వాళ్ళని బ్రాహ్మణుల్లాగా మునుల్లాగా తయారు చేసి, అంటే అలాంటి వాళ్ళు కామరూపధారులు ఏ రూపమైనా తీసుకోగలరు, అలా తయారైపోయి వాళ్ళందరూ ఏవో కొన్ని ఫలాలు తీసుకెళ్ళి రాజుగారికి ఇచ్చారు. ఆ ఫలం యొక్క తొడిమలో ఈ యొక్క తక్షకుడు ఉన్నాడు, ఒక చిన్న పురుగులాగా. రాజుగారి ముందు పెట్టారు. అందరూ సంతోషిస్తున్నారు. తక్షకుడు రానే లేదు, ఎవడూ రాలేదు, అనవసరంగా భయపడ్డారు రాజుగారు అని చెప్పి అందరూ అనుకుంటున్నారు, సంతోషంగా ఉన్నారు. ఈ పరీక్షితుడు ఒక ఫలాన్ని తీసుకున్నాడు దగ్గరికి. దాని తొడిమ పైన చిన్న పురుగులాగా ఒకటి ఉంది. ఏమిటా ఈ పురుగు అనుకొని చూస్తూ ఉండగానే ఆ పురుగు అలా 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 పెరిగిపోయి పెద్ద సర్పంలాగా పెరిగిపోయి ఆ పరీక్షితుడిని కాటు వేసేయటం, పరీక్షితుడు క్షణాల్లోనే చనిపోవటం జరిగిపోయింది. పరీక్షితుడు ఈ విధంగా చనిపోయాడని చెప్పేసి ఈ యొక్క ఎవరిసైతే ఈ ఉత్తంకుడి ద్వారా రెచ్చగొట్టబడినటువంటి జనమేజయుడు వాళ్ళ యొక్క మహర్షుల దగ్గర అక్కడ అడిగినప్పుడు ఈ కథ అంతా చెప్పడం జరిగింది. మీ నాన్నగారిని ఈ విధంగా ఆ కర్కోటకుడైన తక్షకుడు చంపేశాడు అని. ఉత్తంకుడు అంటాడు, నన్ను కూడా చాలా బాధ పెట్టాడు, వాడిని బాధలు నాకు ఎంత కోపం వచ్చిందంటే నాకు శక్తి ఉంటే అప్పుడే వాడిని భస్మం చేసేవాడిని, నేను వాడిని కొట్టి వాడి దగ్గర నుంచి నేను ఆ కుండలాలు తీసుకొచ్చి మా గురుపత్నికి ఇచ్చుకోవటాన్ని నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. అలాంటి తక్షకులు ఇంకెంతమంది ఉన్నారో ఆ నాగలోకంలో, వాళ్ళందరినీ మనం చంపేయాల్సిందే, నువ్వు సర్పయాగం చెయ్యి అన్నాడు. అప్పుడు ఈ యొక్క జనమేజయుడు సర్పయాగం చేయటానికి ప్రయత్నించటం మొదలుపెట్టాడు. అందరినీ అడుగుతున్నాడు, మాట్లాడుతున్నాడు, అందరి సలహాలు తీసుకుంటూ ఉన్నాడు. ఇంకా కథని ముందుకు తీసుకెళ్దాం.
ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.